హాయ్ అండి, ఈరోజు చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండి. ఫస్ట్ నాకు కొంచెం ఐడియా ఉంది కానీ అంతగా లేదు. ఒక ఆంటీ బాగా చేస్తుంది ఇక్కడ మా ఇంటి ఎదురుగా, అందుకని ఆ ఆంటీ చేత పెట్టించాము. సింపుల్గా కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేపి పెట్టుకున్నాం అనమాట. అలా కొంచెం కొలత, ఆ కొలత అంటూ ఏం లేదు, మనకు మసాలా తక్కువ కావాలంటే మసాలా, కొంచెం ఆవపిండి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు. మెంతులు ఆల్రెడీ పౌడర్ ఉందని నేను మెంతులు వేపలేదు, ఆల్రెడీ ఉంది. ఇంకా ఆయిల్ పోసుకుందనమాట. ఆయిల్ పోసుకొని చికెన్ కడిగి పెట్టుకొని బాగా ఆరబెట్టాలి ఒక 2 అవర్స్ క్లాత్ మీద. అలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఆయిల్ అలా వేపుకోవాలి. ఎంత ఆరితే అంత మంచి, తడి ఉండకూడదు. ఒక దగ్గర దగ్గర ఒక 5 అవర్స్ ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత మంచిగా అట్లా పకోడీలాగా వేపాలి. పకోడీలాగా కొంచెం మరీ ఎక్కువ డ్రై అయిపోయినా ఊరి తర్వాత చాలా గట్టిగా ఉంటుందన్నమాట ముక్క. సో అందుకని కొంచెం మీడియం సైజు వేసుకుంటే పికిల్లో ఉన్నా కూడా ముక్క మనం కర్రీ ముక్క తిన్నట్టు మెత్తగా ఉంటుందన్నమాట. ఇంకా అవన్నీ కలిపి మిక్సీకి వేసుకోవాలి. అదంతా కలిపినా కూడా ఒక టీ గ్లాస్ కొలత కూడా రాదు, కొంచెం ఫ్లేవర్కి మాత్రమే. ఎక్కువ మసాలాలు తినట్లేదు కదా, ఇంకా ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలా చికెన్ పకోడీని అలా వేపి పెట్టుకున్నాం. ఇంకా ఆయిల్ అలానే ఉంచిద్ది. ఇందులో ఫస్ట్ కొంచెం ఆయిల్ కలుపుకుందనమాట, ఎందుకంటే అన్నీ మసాలా వేస్తే కలపడానికి మూవ్ కావడానికి గంటితో మూవ్ అవ్వాలి కదా కలిపేటప్పుడు, అందుకని కొంచెం పోసింది. ఇప్పుడు కాస్త అల్లం పేస్ట్ వేడి మీదనే, ఇంకా దాన్ని ఏం వేపదు, పచ్చిది అనమాట. ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది, అది ఫ్రెష్ అల్లం పేస్టేను. అప్పటికప్పుడు కొంతమంది అప్పటికప్పుడే వేస్తారు. అలా కలుపుకుంటుందా అండి. ఇంకా దానికి కొలతలు అనమాట. కొంచెం పసుపు, కాస్త ఉప్పు. అన్నిట్లో పికిల్ కల్లా చికెన్ పికిల్ ఈజీ అనిపించింది ఆ రోజు. సింపుల్గా పెట్టేసింది ఆంటీ, చాలా బాగా పెట్టింది ఆంటీ. కొంచెం పసుపు వేసుకుంది. ఉప్పు కారం కొలత ప్రకారమేనండి. ఏ గిన్నెతో 4 కప్స్ చికెన్ పీసెస్ అయ్యాయో దాంతో హాఫ్ ఉప్పు, ఫుల్ కారం, 4 అయ్యాయి అన్నమాట ఆ గిన్నెతో. ఏ గిన్నెతో అయితే పీసెస్ 4 గిన్నెలు అయ్యాయో అదే గిన్నెతో సగం ఉప్పు, సగం ఫుల్ కారం అనమాట, ఫుల్గా గిన్నె నిండా. తర్వాత ఏదన్నా ఎక్కువ తక్కువ అయితే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అలా సింపుల్గా చికెన్ పికెలు అది ఆఫ్ వేసుకుంటుంది.
హాఫ్ వేసుకున్న తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు మెత్తటి ఉప్పు. ఇప్పుడు కారం, ఆవకాయ పచ్చడి అయితే అవన్నీ కొయ్యాలి పెద్ద పెద్ద పీసులు కత్తిపీటతో. ఇది చాలా సింపుల్, వాళ్ళు ఆల్రెడీ కోసిస్తారు. మనం ఇంటికి తీసుకొచ్చి చిన్న చిన్న పీసెస్ కోసుకోవడం, కడిగి ఆరబెట్టుకోవడమే ఆ ఒక్క పని. ఇంకా తర్వాత ఆయిల్లో వేపడం తొందరగానే అయిపోతుంది. సో అలా అనమాట. ఇంకా టమాటా పచ్చడి అయినా అంతే, ఎండబెట్టాలి, రుబ్బాలి, అంత టైం పడుతుంది కాబట్టి కొంచెం చికెన్ పికిల్ ఈజీ అనిపించింది నాకు. దాన్ని తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది నాన్ వెజ్ పికిల్. అలా కారం వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసింది అనమాట. కొంచెం ఆంటీ వాళ్ళు చేయి తిరిగిన వాళ్ళు బాగా చేస్తారు కదా పికిల్స్ అంతా, ఆంటీకి బాగా అలవాటు అంట. అలా అనమాట. అలా కారం మొత్తం మిక్స్ చేసింది. కొత్తిమీర కొంచెం వేసింది, ఎక్కువ వేయలేదు. కొత్తిమీర ఏం వేపలేదు, పచ్చిది అనమాట. ఆరబెట్టాలి, బాగా కడిగి ముక్కలు కోసి ఆరబెట్టాలి. ఇందాక చేసుకున్న పొడి మొత్తం అందాజుగా 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు అలా వేపి, ఆవపిండి ఆవాలు మాత్రం 4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. అదిగో అంత కొంచెం మెంతిపిండి, ఎక్కువ వేయకూడదు, చేదు వస్తుంది. అది ఆల్రెడీ మెంతిపిండి అలా అనమాట. ఇంకా గ్రేవీలు ఎక్కువ లాస్ట్లో చికెన్ మసాలా. గ్రేవీ ఎక్కువ కావాలంటే, అదే పీసెస్కి మసాలా ఎక్కువ కావాలి అంటే ధనియాలు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంతమంది ఇష్టపడట్లేదు కదా మసాలా ఇప్పుడు. ఇందాక కొంచెం వేపిన చికెన్ ఆయిల్ ఉంది కదా, అది తీసుకొచ్చి పోసింది. తర్వాత చూసుకొని మళ్ళీ కొంచెం వేడి చేసే పోయాలి, పచ్చిదైతే పోయకూడదు. వేడి చేసి చల్లారిన తర్వాతే పోయాలి, ఎందుకంటే మెంతిపిండి వేసాం కదా, చేదు వస్తుంది. సో కాచి పక్కన పెట్టుకున్న గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసుకోవాలి. అది అలాగా మళ్ళీ సరిపోలేదని మళ్ళీ వేడి చేసి పోసారు. ఫైనల్లీ ఇలా కలుపుతూ ఉందన్నమాట. కొంచెం ఇది కూడా చల్లారిన తర్వాత మంచిగా లాస్ట్లో నిమ్మరసం ఒకటి వేయాలి. అది వేడి తగ్గాక వేయాలి, వేడి మీద వేస్తే చేదు వస్తుంది అనమాట. అది అలా వేసుకోవాలి, ఇత్తనాలు పడకుండా చూసుకొని వేసుకోవాలన్నమాట. అది ఇంత అంత అని ఏం లేదు, పికిల్ని బట్టి కారం స్పైసీని బట్టి 4 నిమ్మకాయలు 3 నిమ్మకాయలు అంతకంటే ఏముండదు, వేసుకోవచ్చు. ఇంకా సింపుల్గా చికెన్ పికిల్ ఇంతే అండి, ఇలా అనమాట. అలా ఫైనల్లీ ఆంటీ మంచిగా కలిపింది. Thank you aunty. అలా మొత్తం కలిపి టేస్ట్ చూపించింది అందరికీ. చాలా సింపుల్గా బాగా పెట్టింది. Thank you. ఇది అండి finally chicken pickle. Please subscribe.